Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సాధారణంగా అమ్మమ్మ తాతయ్యలతో మన బంధం చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఆ బంధాన్ని వర్ణించలేం కూడా, ఒక్కొక్కసారి భాషకి కూడా అందని భావం ఉంటుంది. అలాగే ఇవాళ మన యొక్క ఈ చిన్న కథలో ఒక అమ్మమ్మ మనవడు. ఆ అమ్మమ్మ గారికి మనవడు అంటే చాలా ప్రాణం. ఎంత ప్రాణం అంటే అసలు చెప్పలేనంత. అయితే ప్రతిరోజు ఆ బాబు స్కూల్కి వెళ్ళే టైంకి ఆ అమ్మమ్మ పిలిచి, నాన్న ఒక చిన్న పని చేయరా అంటుంది. ఏంటమ్మమ్మ చెప్పు అంటాడు. నువ్వు వెళ్తుంటే గుడి కనిపిస్తుంది కదా, ఆ గుడి దగ్గర ఒక్కసారి లోపలికి వెళ్ళి చెప్పులు బయట వదిలేసి దండం పెట్టుకో, రోజు ఇది ఒక ఆనవాయితీగా అలవాటుగా మార్చుకో అంటే ఆ బాబు అంటాడు, చూడమ్మమ్మ నాకు దేవుడు అంటే ఏంటో తెలియదు, కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నీకోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, కాబట్టి నువ్వు చెప్పావు కాబట్టి నేను ఈ పని చేస్తాను అని స్కూల్ పాఠశాలకి వెళ్ళే ద్వారిలో ఉన్న గుడి దగ్గర చెప్పులు వదిలేసి గుడి లోపలికి వెళ్లకుండా గుడి బయటే నించొని ఇలా ప్రార్థిస్తాడు. ఏంటి అమ్మమ్మ చెప్పింది, ఏంటి గుడికి వెళ్ళమని చెప్పింది, కానీ నాకు సమయం లేదు, నేను పాఠశాలకు వెళ్ళిపోవాలి, కాబట్టి బయటే ఉండి స్వామి నేను దండం పెట్టుకుంటున్నాను, నువ్వెవరో నాకు తెలీదు, నువ్వు ఎలా ఉంటావో నాకు తెలీదు, మా అమ్మమ్మ మాట మీద నేను నీకు దండం పెట్టుకుంటున్నానని పెట్టుకొని స్కూల్కి వెళ్తాడు. ఇది అతనికి రోజు ఒక అలవాటుగా మారిపోతుంది. ఈ అలవాటు ఏ రోజు కూడా అతను ఆపడు. దానికోసం ఆయన ఈవెన్ సమయాన్ని కూడా కొద్దిగా ముందుకు జరుపుకొని స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ గుడికి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. కాలక్రమేణా ఈ అబ్బాయి వయస్సు పెరుగుతుంది. కొంతకాలానికి అమ్మమ్మ గారు ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోతారు. ఈ అబ్బాయి పెద్దవాడు అవుతాడు. పెద్దవాడైనా కూడా గుడి లోపలికి వెళ్ళడు. అతను చిన్నప్పటి నుంచి ఏది అలవాటు, సాధారణంగా మన జీవితాల్లో కూడా ఒక అలవాటు ఎలా అలవాటు అవుతుందో దాన్ని అలాగే మనం అమలుపరచడానికి ప్రయత్నం చేస్తాం. ఈ అబ్బాయి పెద్దవాడైపోయినా కూడా గుడి బయటే నించొని దండం పెట్టుకుంటూ ఉంటాడు. పెద్ద ఉద్యోగం వస్తుంది, వేరే పట్టణానికి కూడా వెళ్ళాల్సి వస్తుంది. కానీ వేరే పట్టణానికి వెళ్తే గుడి ముందు నించొని దండం పెట్టుకునే అవకాశం లేదు. అంటే వేరే ఊళ్ళో కూడా గుళ్ళు ఉంటాయి, కానీ ఈ అబ్బాయికి ఏంటంటే చాలా కనెక్ట్ అయిపోతాడు ఈ గుడితో. అందుకని అక్కడే ఆ ఊళ్ళోనే ఉద్యోగాన్ని వేయించుకొని అమ్మమ్మ వెళ్ళిపోయాక అమ్మమ్మ గురించి ఆలోచిస్తూ కొంతకాలం బెంగపడతాడు. తర్వాత కాలక్రమేణా మర్చిపోతాడు. రోజు మాత్రం గుడికి వెళ్తూ ఉంటాడు. ఒకరోజు అనుకోకుండా ఆ అబ్బాయికి యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయ్యాక హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. చేస్తే డాక్టర్లు చాలా కష్టం, హోప్స్ లేవన్నట్టు చెప్తారు. అబ్బాయి కూడా కాన్షియస్లో ఉండడు, ఏమీ తెలియదు, ప్రపంచాన్ని పూర్తిగా విస్మరించిన స్థితిలో ఈ అబ్బాయి ఉంటాడు. లోపల మాత్రం కాన్షియస్గా అతనికి ఇంకా ప్రాణం ఉంది కాబట్టి ఆ ఉనికి తెలుస్తూ ఉంటుంది.
ఆ హాస్పిటల్ ఈ అబ్బాయి ఉన్న గదిలోకి ఎవరో లోపలికి రావడం అతనికి లోపల హృదయాంతరాళాల్లో కనిపిస్తుంది. ఆ వచ్చిన వ్యక్తి ఈ మనిషి ఇతని దగ్గరికి వచ్చి శరీరాన్ని అంతా చేత్తో నిమురుతాడు. ఇది కూడా అతనికి లోపల తెలుస్తుంది. బయట ప్రపంచంతో ఏం కనెక్ట్ అవ్వట్లేదు, కానీ లోపల ఏదో జరుగుతోందనే విషయం తెలుస్తుంది. ఆ లోపలే శక్తిని తెచ్చుకొని అడుగుతాడు, నువ్వెవరివి అని. అడిగితే అక్కడి నుంచి ఒక సమాధానం వస్తుంది. ఏమని? నువ్వు 25 సంవత్సరాలుగా ప్రతిరోజు గుడి బయట నించొని మా అమ్మమ్మ గుడికి వెళ్ళమందని చెప్పి నువ్వు నాకు దండం పెట్టుకున్నావు. ఆ పెట్టుకోవడం వల్ల ఏమైంది, ఈరోజు ఈ పరిస్థితిలో నేను నీకు సహాయానికి రావాల్సి వచ్చింది. నువ్వెవరినైతే దండం పెట్టుకొని భగవంతుడా నాకు సమయం లేదు లోపలికి రాలేనంటున్నావు, ఆ భగవంతుడినే వచ్చాను, నీకు ప్రాణరక్షణ ప్రాణాన్ని కాపాడడానికి వచ్చాను, నీకేమి బాధ లేదు, హాయిగా నువ్వు మంచిగా ఆరోగ్యంగా జీవించు అని చెప్తారు. అది దృశ్యం అనుకోండి, కళ అనుకోండి, అతనికి లోపల వచ్చిన ఇన్ట్యూషన్ అనుకోండి, అది మాయమైపోతుంది. కొద్ది రోజులకి అతను బయటపడతాడు. కానీ ఇది మాత్రం అతని మనసులో అలా చిరస్థాయిగా ఉండిపోతుంది. అప్పుడు అనుకుంటాడు, ఒక చిన్న పని నేను చేశాను, ఒక సత్కర్మ, ఈ కర్మ నాకు ఇంత గొప్ప ఫలితాన్ని ఇచ్చింది. నిజంగా భగవంతుడు అనేవాడిని పూర్తిగా నమ్మితే ఎలాంటి అపశృతులు జీవితంలో ఉండవు కదా అని ఆ రోజు నుంచి అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర అని ప్రతి క్షణం అతడి భగవంతుడి యొక్క ఆలంబనతో, భగవంతుడి యొక్క నామజపంతో గడుపుతూ ఆనందంగా జీవిస్తాడు. శ్రీమాత్రే నమః.